தரதி தீராஜ் பட்ரா முட்கோ ஜ கொஞ்சம் 야+ 자, 이거 놓지. 야, 야, కాయిన్ ప్లీజ్ అనా కిడ్నాపర్ సరగానే అమ్మేసి డబ్బులు ప్రాణం దగ్గర ఓ హలో మాట్లాడు మాట్లాడు హలో గుడ్ నైట్ మేడం గుడ్ నైట్ కట్ ఏంటి గుడ్ అండి కట్ చేయరా ఇడియట్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ చెప్తాం నైట్ కాబట్టి గుడ్ నైట్ చెప్తాం తప్ప ఇలాంటి వాళ్ళు కిడ్నాప్ కి పనికి రారిజు రే నువ్వు కైనా రా ఓకే హలో మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేసాం టైటిల్ బాగుంది ఒక అమ్మాయి హౌస్ మార్నింగ్ టాక్ టు మేనేజర్ ఐ టాక్ ఓన్లీ మనీ ఏమైనా ఏదేదో మాట్లాడి పెట్టేసింది రా ఏ మేనేజర్ అయ్యాను పొద్దున మాట్లాడు నేను మేనేజర్ కాదు కిడ్నాపర్ అంతరాష్ట్రీయ కిడ్నాపర్స్ అది మేమే నీ కూతురు మా దగ్గర ఉంది ఒకసారి చెక్ చేసుకో

పది కోట్లు మూడు రోజులు టైం తీసుకో ఆరామ్సే అరేంజ్ చేసుకో మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో క్వార్టర్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ ఏమైంది ఆ డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు హలో హలో మాట్లాడినవరాజిమా రేయ్ మూడు రోజుల్లో పది కోట్లురా ఇప్పుడు ఏం చేద్దాం రా రేయ్ నేను మాత్రం అర్జెంటుగా అడగజెంట్ రూమ్ రా అంటే ఓ ఏ బయ్యా ఇప్పుడు టప్పు లేంచేద్దాం అని కాదు భయ్యా నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే ఇంత ఈజీగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్ లో చేద్దాం కరెక్ట్ రోయ అనుష్క సమంత ఇలియానా కాజల్ మనకి ఇంత మంది మరి సడన్ గా మీ ఓనర్ కాడ వస్తే అనుబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు యూఎస్ లో ఇప్పుడే లేచుంటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ శృతి కార్ ఔట్కర్స్ లో దొరికింది కాల్ టాక్సీ కనపడటం లేదు కాస్ట్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ముగ్గురు కాల్ టాక్సీకి శృతి శ్రీ కార్ కి డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో తీసుకెళ్ళి అక్కడి నుంచి ట్యాక్సీలో షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి ఆన్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తాను అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం గదు నా పేరు మీకెలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండానే చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మారుకున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యి బాబు సిగ్గే జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది ఎందుకు పట్టుకోటానికి ఎందుకంటారేంటండి వాట్ నాన్ సెన్స్ పిక్క ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా మొనాలిస్ ఎలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగనే పోలీస్ కేసు అయిన పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యూఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ తొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టుమచ్చ కాదు పిట్టు కవర్ చేసుకుంది ఎమ్మెరైట్ అయ్య బాబాయ్ ఎవరండి తను అన్నీ ఇలా చెప్పేస్తున్నారు ఇలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఈ గెస్తాంత తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో

లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్ లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి వాట్సాప్ ఉందిగా అది ఆన్ ఎఫ్ఐ సూపర్ చెప్పేవా పాప అన్నీ నేర్పించదురా ఏమో అనుకున్నాం కానీ అన్నలో మంచి లవర్ బాయ్ బావిరా చూడరా నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈ రే నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయనది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రా ఎందుకు నన్ను అడుగుతారేంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది అయితే ఏం తెలీదు రోయ్ ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకని అనుకున్నారు సార్ నిజం చెప్పండి రా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు